హాయ్ అండి, ఇడ్లీ బ్యాటర్ లేకుండానే uthappam ఎలా వేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక please subscribe my channel. So ఇంత చక్కటి కలర్తో వచ్చే uthappam ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము. నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను, అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను, అండ్ అలాగే ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నానండి. ఇది మనం అప్పటికప్పుడు టిఫిన్ల కింద చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసి ఒక స్పూన్తో మొత్తం ఆ పెరుగంతట్లోనూ రవ్వ అనేది మిక్స్ అయిపోయేలాగా తిప్పేసి కొంచెం, అంటే మనం పిండి నానాలి కదా అండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకి పిండి ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ కన్సిస్టెన్సీలో మనం కలుపుకొని పక్కన పెట్టి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. సో మనకు ఊతప్పానికి బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కలిపి పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల తర్వాత మనమైతే uthappam వేసేసుకోవచ్చు. మనం ఎక్కువగా మార్నింగ్ లేచేటప్పటికి లేట్ అయినా చేసినా ఇలాంటి టిఫిన్స్ అనేవి కొంచెం మనకి ఈజీగా ఉంటాయన్నమాట. ఇది చాలా హెల్తీ కూడా. సో నేనైతే ఒక పాన్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. కొంచెం వాటర్ చల్లి, నాన్ స్టిక్ పాన్ కదండి, మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా సరే ఒకసారి వాటర్ చల్లేసి ఒక క్లాత్తో నీట్గా తుడిచిపెట్టేసుకుంటే మనకి దోశ అనేది బాగానే వస్తుంది. అండ్ అలాగే మనం uthappam వేసింది కూడా బాగానే వచ్చేస్తుంది. నేనైతే కొంచెం వాటర్ చల్లి ఒక క్లాత్తో తుడిచిపెట్టేసి కొంచెం ఆయిల్ అంతా వేసి మొత్తం పాన్ నిండా స్ప్రెడ్ చేసేసానండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేప్పటికీ మనం ఒకసారి పిండి అయితే చూద్దాము. అదిగోండి, పిండి అయితే మనకి చక్కగా నానిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్లో మనకి పిండి అనేది నానిపోయింది. చక్కగా బ్యాటర్ రెడీగా ఉంది. మనం దోశ అయితే వేసేసుకోవచ్చు, అదే uthappam వేసేసుకోవచ్చు. అండ్ ఈ పిండి అయితే కొంచెం గట్టిపడింది కదా, నానేసరికి కొంచెం వాటర్ వేసుకొని, అంటే మనకి కన్సిస్టెన్సీ ఏ రేంజ్లో మనం దోశ వేసుకుంటాం, ఏ రేంజ్లో మనం uthappam వేసుకుంటామో ఆ టైప్లో కలుపుకుంటే మనకి uthappam అయితే వేసేసుకోవటమేనండి. కలిపేసి నేనైతే కలిపేసాను శుభ్రంగా. ఉప్పు అయితే ఒకసారి చెక్ చేసుకున్నాను. అండ్ అలాగే హీట్ ఎక్కిపోయిన పెనం మీద నేనైతే uthappam అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, చాలా చక్కగా వేసే వచ్చేస్తుందండి మనం uthappam వేసుకోవటానికి. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుద్ది. అండ్ అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఇంట్లో పిండి నానబెట్టకపోయినా చేసిన ఇలా టిఫిన్లు అనేవి చేసుకోవచ్చండి. ఇన్స్టెంటెడ్గా మనం వేసుకోవచ్చు అనమాట. చాలా వరకు మీకు ఈ వీడియో అయితే యూజ్ అవుతుందండి. నేనైతే దీని మీద చక్కగా uthappam వేసిన తర్వాత ఆనియన్, అలాగే కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, కొంచెం క్యారెట్ కలర్ఫుల్గా ఉండడం కోసం అయితే వేసాను అనమాట. సో ఒక ఐదు నిమిషాలు మనకి కుక్ అయిన తర్వాత మనం టర్న్ చేసేసుకుంటే సరిపోతుందండి. అదిగోండి, మన కలర్ఫుల్గా ఉండే uthappam అయితే రెడీ అయిపోయింది. సో మిగతా పిండి కూడా నేను ఇలానే వేసేసుకున్నాను అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో నాకైతే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడన్నా ఇంట్లో బ్యాటర్ లేని టైంలో ఇలా ఎప్పుడైనా uthappam వేసారా అంటే ఉప్మా రవ్వతో మనం చాలా చేసుకోవచ్చండి. ఇలాగే మనం